ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో కంటైనర్లో మరియు రేణిగుంట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక లారీలో అక్రమంగా భారీ మొత్తంలో పటాసులు, బాణాసంచా రవాణా చేస్తున్నట్లు గుర్తించిన పోలీసులు వాటిని సీజ్ చేశారు. రవాణాకు సంబంధించి బాధ్యులైన వ్యక్తులపై ఎక్స్ప్లోజివ్ యాక్ట్ ఒకటి ఎనిమిది ఎనిమిది నాలుగు, ఎక్స్ప్లోజివ్ రూల్స్ రెండు వేల ఎనిమిది, బిఎన్ఎస్ఎస్ మరియు ఇతర చట్టాల ప్రకారం కేసులు నమోదు చేసి, అరెస్ట్ చేసి సంబంధిత వాహనాలు మరియు వస్తువులను స్వాధీనం చేసుకున్న పోలీసులు.
Okay sir.
ఈ దినం ఉదయంన శివకాశి నుండి ఒక లారీ టపాసుల లోడుతో అక్రమంగా రవాణా చేయుచున్నదని మాకు వచ్చిన సమాచారం మేరకు police department, revenue department, fire department కలిసి మేము రేణిగుంట చెక్ పోస్టు సరౌండింగ్లో మేము ఆ యొక్క లారీని ఆపి పరిశీలించగా ఆ లారీకి ట్రాన్స్పోర్ట్ చేసిన టపాసులకు సంబంధించి ఎటువంటి బిల్లులు కానీ లేవు. మరియు ఆ ట్రాన్స్పోర్ట్ యజమానికి కానీ రవాణా చేయటం కానీ ఎటువంటి లైసెన్స్ కూడా లేదు. ఈ యొక్క బుక్ చేసిన టపాసులు పబ్లిక్కు డెలివరీ అక్కడ బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత పబ్లిక్ నేరుగా డెలివరీ చేయడము మరియు కొన్ని తీసుకెళ్ళేసి ఆ యొక్క తిరుపతిలో ఉన్న మెట్టూరు ట్రాన్స్పోర్ట్ నందు హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు కూడా కొన్ని అక్కడి నుంచి బుక్ చేసుకున్న వారికి డెలివరీ చేస్తారు. ఇలా అక్రమంగా రవాణా చేయడము, అక్రమంగా నిల్వ చేయడము వంటి చట్టపరంగా ఎక్స్ప్లోజివ్ యాక్ట్ ప్రకారంగా నేరం కావున వాటిని సీజ్ చేసి కేసు నమోదుపరచడమైనది. మరియు ఈ అక్రమంగా ఎవరైతే నిల్వ చేసుకుని ట్రాన్స్పోర్ట్ చేసినా వారి మీద కేసు నమోదు చేయడమైనది. సీజ్ చేసిన మొత్తం డెబ్బై ఒక్క కేసులుగా ఉన్నవి. వారి యొక్క విలువ సుమారు నాలుగు లక్షలుగా ఉన్నది.